తెలుగు ప్రజల గుండెల్లో ఎప్పుడూ గుర్తుండిపోయే ఒక మహోన్నత వ్యక్తిగా మనం ఈరోజు నందమూరి తారక రామ రామారావు గారిని కొలుస్తూ ఉన్నాం. తెలుగు జాతిని, తెలుగు జాతి ఔన్నత్యాన్ని ఢిల్లీ వీధుల దగ్గర నుంచి అన్ని దేశాల్లో ఒక ప్రభంజనంలాగా చాటి చెప్పి తెలుగు జాతి అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు నాడంటే తెలుగుదేశం పార్టీ, తెలుగు ప్రజలంటే తెలుగుదేశం పార్టీ అని నరనరాన జీర్ణించుకునే విధంగా విధి విధానాలతో రూపొందించిన ఒక శుభప్రదమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరికీ కూడా నేను ఆయన్ని గుర్తించుకునే విధంగా, ఆయన కోసం మనందరం తెలుగు జాతికి సేవ చేసే విధంగా నివాళులు అర్పించడానికి ఇక్కడ వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.